మరొక్క నెల రోజులే ఉంది జనవరిలో జరిగే అయోధ్య భవ్య మందిర నిర్మాణ ప్రారంభోత్సవం కోసం రామభక్తులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామభక్తులందరూ కూడా కోట్లాది భారతీయులు ఎదురు చూస్తున్నారు. అయితే దానికి సంబంధించి, మందిరానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన పనులు మన భాగ్యనగరం వేదికగా జరిగినాయని మీకు ఎంతమందికి తెలుసు? ప్రస్తుతం నేను అనురాధ టింబర్ ఇంటర్నేషనల్లో ఉన్నాను. అయోధ్య రామ మందిరానికి సంబంధించిన తలుపులన్నీ కూడా, ప్రధాన ముఖద్వారం సహా తలుపులన్నీ కూడా అక్కడ పనులు చేసింది మన హైదరాబాదీలు. ప్రస్తుతం శరత్ గారు ఉన్నారు, మేనేజింగ్ పార్ట్నర్, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. అంటే ఒక రాముడి కార్యంలో, నాడు రామ కార్యంలో ఒక ఉడతా భక్తి, ఉడత కూడా సహాయం చేసిన పరిస్థితి సీతమ్మను తీసుకొచ్చే క్రమంలో. ఇప్పుడు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. వందల ఏళ్ల పోరాటం, ఎంతో మంది త్యాగాల తర్వాత రామ మందిరం నిర్మాణం పూర్తయింది. భవ్య మందిరం మన రాముడి కోసం నిర్మించుకుంటున్నాం. మీ ఆధ్వర్యంలో అక్కడ అంటే తలుపులు చెక్క పని అంతా మీ ఆధ్వర్యంలోనే జరిగింది. అసలు ఎట్లా వచ్చింది ఇంత అదృష్టం, మీకు ఎట్లా వచ్చింది?
నమస్కారం అండి. శ్రీరామ జన్మభూమి మందిరం లోపల ఉన్న అన్ని తలుపులు, గర్భగుడి, దేవాలయం లోపల ఉన్న అన్ని తలుపులు, దేవాలయం చుట్టుపక్కల ఉన్న అన్ని తలుపులు, దానికి సంబంధించిన దారు కలప సంబంధించిన అన్ని కార్యక్రమాలు మేము చేస్తున్నాము. మా టీం మొత్తం అయోధ్యలో ఫ్యాక్టరీ లాగా ఒకటి సెటప్ చేసి మేము పూర్తిగా అక్కడ కళాకారులు, అంటే మేము వాడే మా తరపున, మా కంపెనీ తరపున చేసే వారందరూ కన్యాకుమారికి సంబంధించిన దారు శిల్పులు. వాళ్ళందరూ కూడా అక్కడే ఉండి అయోధ్యలో గుడి లోపల పనులన్నీ చేస్తున్నాము. పూర్తయిపోయింది. రేపు ఓపెనింగ్కి సంబంధించిన పనులు మొత్తం పూర్తి చేశాము. అవి కాక ఇంకో 100 తలుపులు చుట్టుపక్కల పిల్గ్రిమేజ్ ఫెసిలిటీ సెంటర్కి, పర్కోటాకి, వీటన్నిటికీ కూడా మనం తయారు చేస్తున్నాము. ఇందులో ఉన్న విశేషం ఏంటంటే, ఈ శిల్పశాస్త్రం మొత్తం కూడా 3 రకాలు ఇండియాలో మెయిన్గా గుళ్ళకు వాడేది. మెయిన్ ఒకటి ద్రవిడ శైలి, మళ్ళీ వేసర శైలి, నగారా శైలి. ఈ గుడి నగారా శైలిలో జరుగుతుంది. మా తలుపులు కూడా అన్ని నగారా శైలికి సంబంధించిన డిజైన్లు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితమే సోంపుర అని సోమనాథ మందిరం ఆర్కిటెక్ట్లు డిజైన్ చేసి పెట్టేశారు. ఆ డిజైన్ల ప్రకారం మేము పూర్తిగా చెక్కుతున్నాము. చెక్కి ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ రేపు ఓపెనింగ్కి, జనవరి ఓపెనింగ్కి కావాల్సిందంతా రెడీ చేసి పెట్టేశాము.
అంటే నేను కూడా ఆ కార్యశాలలో చూశాను. సోన్పూర్ ఆర్కిటెక్చర్స్ కొన్ని ఏళ్ల నుంచి అంటే కరసేవ నుంచి కూడా వాళ్ళు సిద్ధం చేసించిన శిల్పాలు చూశాను. అయితే మీరు చెక్క పని ఎట్లా వచ్చింది మీకు అవకాశము? ఇంకోటి చెక్క కూడా పూర్తిగా అంటే మందిరం పూర్తిగా మన దేశంలో ఉన్న వీటితోటే చేయాలని ఒక నిర్ణయం జరిగింది. మహారాష్ట్ర నుంచి అనుకుంటా కదా కలప పూర్తిగా.
అవును.
ఎట్లా అసలు మీకు ఎట్లా వచ్చిందని అడుగుతున్న అవకాశం? <chuckles>
బలార్షా వుడ్ వాడాము. మాకెలా వచ్చిందంటే అది భగవంతుడు ఎవరు ఏ పనికనేది నిర్ణయించేది ఆయనే. ఇప్పుడు మాకు అదృష్టం అనే అనాలో లేకపోతే మరి ఎంత పెద్ద పదం వాడాలో తెలియదు కానీ మేము మాత్రం సమర్పణ మా తరపు నుంచి పూర్తిగా డెడికేట్ అయ్యి ఈ పని చేస్తున్నాము. మరి ఇది బాధ్యత కానీ బరువు కానీ ఏదన్నా కానీ మేము చాలా పవిత్రంగా ఈ పని చేస్తున్నాము. ఒక్క ఇనప వస్తువు మా తలుపుల్లో లేదు. స్టీల్ స్క్రూ కానీ నెయిల్ కానీ ఏమీ లేకుండా చేస్తున్నాము.
పూర్తిగా చెక్కనే.
బలార్షా టేకులో ఒక 100 పీసుల్లో 20 పీసులు మాత్రమే సెలెక్ట్ చేసినవి ఈ గుడికి అంత హై క్వాలిటీ మెయింటైన్ చేసి చేస్తున్నాము. ఒక 1000 సంవత్సరాల పాటు మా తలుపులు ఉండేటట్టుగా మేము ప్లాన్ చేస్తున్నాము.
అంటే మీ టీం అంతా అయోధ్యకు వెళ్ళి అక్కడే చేసిందా వర్క్ అంటే? ఎందుకంటే టెంపుల్కి సంబంధించి ట్రస్ట్ కానివ్వండి, చంపత్రాయ్ గారు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ వస్తున్నారు కొంతకాలంగా. అందులో మొన్న తెలిసింది తలుపులన్నీ కూడా అక్కడ ఉన్నాయి, చూడ్డానికి కూడా పెట్టారు ప్రదర్శనకని. అంత అంటే ఫస్ట్ నుంచి కూడా మీరు వర్క్ అంతా అక్కడి నుంచే అక్కడే చేశారు, అక్కడే ఉండి.
అక్కడి నుంచే చేస్తున్నామండి. మొన్నటి వరకు టీవీ ఛానల్స్ని మీడియాని అలౌ చేయలేదు. పూర్తయ్యాక అలౌ చేశారు, పర్మిషన్ ఇచ్చారు. అప్పుడే చూపించడం మొదలైంది.
ఎంతమంది అంటే మీ ఎంతమంది బృందం ఈ పని చేసింది? ఎంత టైం పట్టింది? దానికి సంబంధించిన డిజైన్స్ కానివ్వండి, అంటే పూర్తిగా ఒక నిజంగా ఎంతోమంది ఎదురు చూస్తున్న మందిరం పెద్ద ఎత్తున. ఎలాంటి డిజైన్స్ ఎంపిక అంటే మీ ఇది కూడా ఉందా దాంట్లో? ఎవరు దాన్ని సెలెక్ట్ చేశారు? ఎట్లా ఏమైనా చెప్తారా?
డిజైన్లన్నీ వాళ్ళే సెలెక్ట్ చేశారు. Tata engineering consultancy services, Larsen and Toubro, Ayodhya trust, మళ్ళీ సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూటు, ఈ దేశంలో ఉన్న అందరూ ప్రముఖమైన వాళ్ళందరూ ఆ గుడిలో పనిచేస్తున్నారు. వాళ్ళతో పాటు పనిచేయటం మా అదృష్టం అంతే. డిజైన్లు మొత్తం వాళ్ళే ఇచ్చారు. ఆ ప్రకారం మేము మళ్ళీ దాన్ని ఇంప్రూవ్మెంట్ కానీ ఏదన్నా కానీ సలహాలు సూచనలు మేము చేసి ట్రస్ట్ ఒప్పుకుంటే ఆ ప్రకారం మార్చి చేసాం.
అలాగే ముఖద్వారానికి పూర్తిగా బంగారు తాపడం అని ఒకటి అనుకున్నారు. మిగతా అన్ని తలుపులా కేవలం ప్రధాన ద్వారానికి సంబంధించి ఇవి మాత్రమే బంగారు తాపడం చేస్తున్నారా? మీకు సమాచారం ఉందా? <chuckles> అక్కడే ఉంటున్నారు.
బంగారు తాపడం అన్ని తలుపులకి బంగారంతో చేస్తున్నాము. ఇప్పుడు అదే జరుగుతుంది పని.
ఓకే.
ఇప్పుడు 18 తలుపులు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి, అన్నీ కూడా బంగారు తాపడం చేస్తున్నాం.
అయితే డిజైన్ అట్లాగే ఉంటుంది.
మొత్తం గుడి బంగారంతోనే చేస్తున్నారు అన్ని తలుపులు. మేము బంగారం లాంటి కలప చేసాము, బంగారం లాంటి కలపకు మళ్ళీ బంగారంతో తాపడం చేపిస్తున్నారు.
అంటే డిజైన్ అంటే మీరు చేసిన డిజైన్ కనిపిస్తుంది. తాపడం అంటే ఆ డిజైన్ అట్లాగే ఉంటుంది కదా!
కార్వింగ్ ఏది ఉందో దాని మీదే బంగారం వస్తుంది.
అలాగే ఇక్కడ ఒకటి రాముడు ఆజానుబాహుడు.
అంత ఎత్తైన విగ్రహము ఇంకా పూర్తి కానట్టుంది. ఏంటి ఇది? ఎవరన్నా అంటే ఆర్డర్ కోసం చేస్తున్నారా? మీకు చేస్తున్నారా? అంటే ఇంకా పని పూర్తవనట్టుంది. దీని గురించి ఏమన్నా చెప్తారా?
ఆర్డర్ ఏం లేదండి, ఆర్డర్ ఏం కాదు, మేమే చేస్తున్నాము.
ఓకే.
ఇది రాములు వారు 12 అడుగులు ఎత్తు అని చెప్పారని అంటారు. ఆ హైట్ ప్రకారం మేము ఇది చేపిస్తున్నాము. ఇది లంకని జయించినాక రాములు వారు తిరిగి అయోధ్య వెళ్ళే కాన్సెప్ట్తో ఆయనతో ఉన్న పరివారం మొత్తాన్ని ఇది ఒక ఏకదారు, సింగిల్ లాగ్, దీనిలో మనం 3 సైడ్స్ చెక్కుతున్నాం అన్నమాట.
ఇంత పెద్దది ఎక్కడ సేకరించారు? చాలా దారు.
బర్మా నుంచి వచ్చిందండి. సుమారు 1000 సంవత్సరాలు, 900 నుంచి 1000 సంవత్సరాల వయసు ఉంటుంది ఆ చెట్టుకి.
బాప్రే! ఇది ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? అంటే ఎక్కడన్నా
ఇంకొక 6 మంత్స్ పట్టుద్ది.
దీన్ని కూడా ఏమన్నా అయోధ్యకు తరలించే ప్రయత్నాలు, <laughs> సన్నాహాలు ఏమన్నా ఆశలు ఉన్నాయా?
రాములు వారి ఇష్టం, ఆయన ఎక్కడ నిర్ణయించుకుంటే అక్కడికి వెళ్తారు, మాదేం లేదు.
సరే, ఇంకా చాలా ఉన్నాయి. మీ ఇక్కడ కూడా అనంత పద్మనాభ స్వామి కదా, అండ్ విష్ణుమూర్తి.
అవును,
చాలా బాగుంది ఇది. అంటే ఎందుకు ఇక్కడే ఉంటుందా ఇది? ఎప్పుడు చేశారు? దీనికి వాడిన ఇదేంటి? ఇది అయిపోయింది కదా పూర్తిగా ఫినిషింగ్ అంతా.
అవునండి.
ఆహా!
శ్రీ అనంత శేషశయన శ్రీ మహావిష్ణుమూర్తి.
మహావిష్ణు.
ఇది కూడా ఒక సింగిల్ లాగ్లో తయారు చేశాము.
ఓకే.
చాలా పాపులర్ అయింది. రోజు బస్సుల్లో కూడా కొంతమంది భక్తులు వచ్చి చూసి దర్శనం చేసుకుంటున్నారు.
ఓ,
ఇది చేశాక మాకు బాగా
కలిసొచ్చింది.
కలిసి వచ్చింది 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 వచ్చింది.
అయోధ్యలో చేసే అవకాశం కూడా వచ్చిందా ఇది అయిన తర్వాతే? ఓ, ఓకే.
ఈ పని మొదలుపెట్టాకే ఆ పని కూడా వచ్చింది.
మొన్న రాష్ట్రపతి ముర్ము పర్యటన సందర్భంగా కూడా ఒక త్రివర్ణ దీనికి సంబంధించి పతాకంది కూడా మీరే చేశారని తెలిసింది. దాని వివరాలు?
ఇండియాలో కల్లా అతి ఎత్తైన ఫ్లాగ్ పోస్ట్ వుడ్తో తయారు చేశాం మేము. 120 అడుగులు ఎత్తు, 3 అంతస్తులుగా తయారు చేశాము. మొత్తం ఇక్కడే తయారైంది. కేవలం 10-15 రోజుల లోపల అది మేము తయారు చేసి పూర్తి చేసి బిగిచ్చేసామన్నమాట. రాష్ట్రపతి గారు నిన్నగాక మొన్న దాన్ని ఇనాగ్రేట్ చేశారు. చాలా అప్రిషియేట్ చేశారు. అంత హై క్వాలిటీగా తయారు చేశాం మేము.
ఇంకా ఏంటి మీ రికార్డ్స్ ఏమన్నా ఉన్నాయా? ఎందుకంటే హైదరాబాద్లో ఉండి చాలా మందికి తెలియదు. మీరు అన్నట్టు మీడియా కూడా కనీసం మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అంటే సరే హైదరాబాద్లో వాళ్ళు చేస్తున్నారని తప్ప మిగతా వివరాలు అయితే తెలీదు. అయోధ్యలో అంటే మీరు అంత పకడ్బందీగా రహస్యంగా ట్రస్ట్ ఆదేశంతో మీ పని మీరు పూర్తి చేశారు. ఇంకా ఏమేం చేశారు?
ఇప్పుడే మొదలుపెట్టాము మేము, ఇంకా చాలా చెయ్యాలని కోరుకుంటున్నాము. భగవంతుడి ఆశీర్వాదం ఉంటే చాలా పనులు చేస్తాము. దీనికి ముందు మేము యాక్చువల్గా యాదాద్రి టెంపుల్ మొత్తానికి మేమే తయారు చేసాం. అన్ని తలుపులు మేమే చేసాం. ఆ తర్వాత చాలా గుళ్ళకు కూడా తయారు చేస్తున్నాము. పని బాగానే జరుగుతూ ఉంది రోజు.
ఇప్పుడు ఈ అయోధ్య మందిర ప్రారంభోత్సవం ఉంది జనవరిలో. మీకేమన్నా అంటే ఒక అంత ఒక పెద్ద మహాయజ్ఞంలో మీరు పాలు పంచుకున్నారు. మీకు ఉందా ఆ రోజు అవకాశము, దర్శనము? వెళ్తున్నారా అయోధ్యలో? అయోధ్యకు వెళ్తున్నారా?
తప్పకుండా నాకు ఆహ్వానం అందింది,
ప్రత్యేక ఆహ్వానితులుగా.
ప్రత్యేక ఆహ్వానం అందింది. నేను I'll be there.
ఎలా అనిపిస్తుంది ఓవరాల్‌గా?
మేము ఉండాలి, మేము ముందుగానే ఉండాలి. మేము డోర్లు తయారు చేసి అక్కడ ఫిట్ చేయడానికి అక్కడే ఉండాలి గుడి లోపలే.
<laughs> చేయడానికి ఎలా అనిపిస్తుంది ఇంత మంచి అవకాశం, అదృష్టము నిజంగా? ఎందుకంటే మనమే అంటే ఈ తరమే ఒక వందల ఏళ్ల పోరాటంతో సాధించుకున్న రామజన్మ భూమిలో మేమందరం మిగతా వాళ్ళందరం మన కాలంలో ఇంత మంచి అవకాశం రాముడికి గుడి కట్టుకునే అన్న ఇది 5 లక్షల గ్రామాల నుంచి నిధి సేకరణ జరిగింది. అలాంటిది మీరు ఇంకా ముఖ్యంగా అంటే ఒక కీలక అని చెప్పొచ్చు అందులో. ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా భావిస్తారు మీరు ఈ అదృష్టాన్ని?
దేవుడిచ్చిన బాధ్యతగా భావిస్తాం. ఆ రెస్పాన్సిబిలిటీని మేము ఫీల్ అయ్యి చాలా జాగ్రత్తగా తయారు చేయటానికి మా సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు అంత పెద్ద బాధ్యత బర్డన్ మన మీద పెట్టినప్పుడు ఇన్ని లక్షల కోట్ల మంది, ఇది ఇతిహాసం, హిస్టరీలో పార్ట్ అవ్వాలంటే అది నిజంగా మేము చేసి పెట్టుకున్న అదృష్టం. అయితే కేవలం అదృష్టాన్ని కాకుండా శ్రమ కూడా దానికి తగ్గట్టుగా చేస్తున్నాం.
నేను ఒక మాట అంటాను, అప్పటి నాటి వానరుల్లో మీరొకరేమో రాముడికి.
అయ్యి ఉండొచ్చు మరి, అందుకే డ్యూటీ మాకేశారు. రాములు వారికే తెలిసాం, ఓకే వీడు బాగా పని చేస్తాడు, వీడి చేత చేయించుకుందామని. అలా సెలెక్ట్ అయ్యామనే అనుకుంటాను నేను.
గ్రేట్ అండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అంత నేరుగా మీరు ఒక మందిరంలో మీరు భాగస్వామి అవ్వడం, మిమ్మల్ని కలవడం చాలా మేము కూడా గ్రేట్‌గా ఫీల్ అవుతున్నాము. తప్పకుండా మేము కూడా అయోధ్య కోసమే అందరం ఎదురు చూస్తున్నాం. భారతీయులందరూ కూడా ఎప్పుడెప్పుడు రాముడి మందిరాన్ని చూద్దామని. Thank you అండి. చాలా మంచి పని. News 360 తరపున, మా ప్రేక్షకుల తరపున కూడా మీకు మరొకసారి అభినందనలు.
శరత్ బాబు గారు చెప్తున్నారు, అయోధ్యలో ముఖ్యమైన మందిరానికి సంబంధించిన తలుపులు తమ ఆధ్వర్యంలో తాము చేయడం చాలా గర్వంగా ఉంది. రాముడే మాతో ఈ కార్యాన్ని, పుణ్యకార్యాన్ని చేయించారని ఆయన చాలా భక్తితో చెప్తున్నారు. దేవిక బోయిన్పల్లి, అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ నుంచి కెమెరామెన్ భిక్షపతితో.